హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఉల్లి సమోసాతో మీ ముందుకు వచ్చేసాను. ఉల్లిపాయలన్నీ సన్నగా తరుక్కుని ఒక 2 గంటలు అట్ట ఫ్యాన్ గాలికి పెట్టాలండి. అవేమవుతుంది, 2 గంటలు అయ్యాక వడులుతాయి. కొంచెం వడిలితే మనం దాంట్లో సమోసాల్లో పెట్టుకున్నప్పుడు బాగుంటాయి. అలా చేయాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి ప్లీజ్. అదిగోండి ఉల్లిపాయలు ఒక 2 అవర్స్ ఎండబెట్టాను. ఎండబెట్టడం అంటే ఫ్యాన్ గాలికి ఎండబెట్టాను. బ్రహ్మాండంగా ఉన్నాయండి సమోసాలు. ఏమిటి కూర చేయకుండా సమోసాలు అనుకున్నాను నేను. అదిగోండి స్టఫ్ మా కోడలు చేసిందండి. అలా పెట్టేసి ఆ మైదా పిండి కలిపి పెట్టుకోవాలి. ఆ మైదా పిండి రాసేయాలి. ఈజీనే అండి, సమోసాలు కూడా ఈజీనే. అది అలా పెట్టేసి అది నొక్కేసిన అంతే. కొద్ది గొప్ప ఉన్నా రాసుకోవచ్చు. లేదంటే సమోసాలు ఏమి పూర్ణం బూరెల్లాగా బయటకు రాదండి. సమోసా అలాగే ఉంటుంది, లోపల కూర అలాగే ఉంటుంది, బయటికి రాదు. అదిగో సమోసాలు నూనెలో వేసుకోవాలి. బాగా కాలాలండి. ఒక ఫస్ట్ది ఏం చేశాను, ఒక వాయ కాలకుండా తీసేసాను. అంటే ఎక్కువ వేగినట్టు అయిపోయినాయి, తీసేసాను. కానీ లోపల ఉల్లిపాయ ఉడకలేదు. తర్వాత ఏం చేసాము, బాగా వేయించాను. నెమ్మదిగా స్లోగా పెట్టి వేయిస్తే లోపల చక్కగా ఉడికిపోయినాయి. అదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేయించేసుకుని పెట్టుకో.